మీ హ్యాండ్వర్లో ఉన్నటువంటి ఐదు పంచాయతీలను మా తెలంగాణకు తిరిగి ఇయ్యుండ్రి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీ ముచ్చట్లల్లో అప్పటి సంది kcr సార్ కూడా మస్తు చాలా ఫైట్ చేసిండు, నేను కూడా చాలాసార్లు బిల్లును సుతం పెట్టినా, మీరు పట్టించుకుంటలేరు. ఇప్పటికైనా ఐదు పంచాయతీలను మా తెలంగాణకు మాయి మాకు తిరిగి ఇయ్యుండ్రు అని చెప్పి ఎమ్మెల్సీ కవితక్క మస్తు గరం అవ్వకుండా కేంద్రానికి ఒక డిమాండ్ చేసినే కాదు, గట్టి సవాల్ వేసిందయ్యా. ఇక పోలవరం ప్రాజెక్టు నిర్వహణ అంశాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే వ్యతిరేకించినామని చెప్పి brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క చెప్పుకుంటా వచ్చింది. అప్పట్లో నేను సుప్రీంకోర్టుకు పోయి ఆపే ప్రయత్నం చేసినా ప్రాజెక్టు ఆగలేదని అన్నదయ్యా. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహణ చేసినటువంటి రౌండ్ టేబుల్ మీటింగ్లలో ముచ్చట పెట్టుకుంటా వచ్చింది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క. రాష్ట్ర విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదానిచ్చింది. మోదీ సర్కారు రెండు వేల పద్నాలుగులో తొలి మంత్రివర్గ సమావేశంలోనే ఆర్డినెన్స్ తీసుకొచ్చి తెలంగాణకు చెందినటువంటి ఏడు మండలాలను అన్యాయంగా ఏపీకి అప్పచెప్పింది. ఈ ముచ్చట మీద ఆ రోజులలోనే మేము పార్లమెంట్లో కొట్లాడే ప్రయత్నం చేసినాం. ఆ తర్వాత kcr బంద్కు పిలుపునిచ్చిన కేంద్రానికి కనీసం సీమ గుట్టినట్లు కూడా కాలేదు. ఇక పోలవరం ప్రాజెక్టు సామర్థ్యం ముప్పై ఆరు లక్షల క్యూసెక్కులకెంచి యాభై లక్షల క్యూసెక్కులకు పెంచుకుంటా ఓడుతూనే ముంపు పెరుగుతున్నది. మానవీయ కోణంలో ఆలోచన చేసి పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. పురుషోత్తమపట్నం, గుండాల, ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను వెనకకియ్యాలి. ఈ నెల ఇరవై ఐదున ప్రగతి ఎజెండా పేరిట నాలుగు రాష్ట్రాల సీఎంలతోని ప్రధానమంత్రి మోదీ నిర్వహణ ఎత్తున్నటువంటి సమావేశంలో ఆ ఐదు పంచాయతీలను తిరిగి తెలంగాణకు ఇస్తున్నట్లు ప్రకటన చేయాలని చెప్పి కవితక్క మోడీ సార్కు గట్టిగానే డిమాండ్ చెప్పుకుంటూ వచ్చింది. ఏదేమైనా కవితక్క చెప్పిన మాటలకు ఇంకొంతమంది ఏమంటున్నారని అంటే, అధికారం పోయిన తర్వాత మీరు ఎన్ని యుద్ధాలు ఎత్తేంది, ఎన్ని ఫైటింగ్లు ఎత్తేంది, ఎన్ని వార్నింగ్లు ఎత్తేంది అక్క, అధికారం ఉన్నప్పుడు ఎందుకు కొట్లాడలేదు మోడీ సార్ తోటని కొంచెం కారేటాలు ఆడుకుంటా కామెంట్లు కూడా గట్టిగానే పెడుతున్నారు. అంటే మాట వరుసకు పార్లమెంట్లో చెప్పినంత మాత్రాన పని అవుతుందని ఎట్లా అనుకుంటావా అక్క అని కొంచెం ఈ తీరుగా కూడా మాట్లాడేటోళ్ళు లేకపోలేదు. మరి కేంద్రానికి కవితక్కనైతే గట్టిగానే డిమాండ్ చేసింది. మరి అటు నుంచి ఏం ఆన్సర్ వస్తుందో మనకు మాత్రం ఏం తెలుసు. ఇక దీనికి సంబంధించిన అప్డేట్ ఆర్త రాగానే మళ్ళా మన ధమాకా దుమ్ము దులిపే ఆర్తలలో చెప్పుకుందాం.